Hi hello welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ప్రముఖ టెక్ దిగ్గజం యాపిల్ తన iPhone seventeen సిరీస్ని ఇటీవల లాంచ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వాటికి సంబంధించిన డెలివరీస్ ఈరోజు మార్నింగ్ నుంచి ఓపెన్ అవడం అయితే జరిగింది. అయితే వీటిని దక్కించుకునేందుకు విక్రయాలు ప్రారంభమైన నేపథ్యంలో యాపిల్ స్టోర్స్ ముందు కొనుగోలుదారులు క్యూ కట్టారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ స్టోర్ బయట కొనుగోలుదారులు అర్ధరాత్రి నుంచే బారులు తీరారు. ఈ క్రమంలో అక్కడ స్వల్ప తోపులాట జరగగా ఘర్షణ వాతావరణం నెలకొంది. వెంటనే భద్రతా సిబ్బంది జోక్యం చేసుకుని ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకున్నారు. ఇక ఢిల్లీ స్టోర్ ముందు కూడా పెద్ద సంఖ్యలో జనం గుమ్మికూడారు. అయితే iPhone seventeen pro max కొనుగోలు చేయడానికి అమా మోయన్ అనే వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశాడు. గత ఆరు నెలలుగా దీన్ని కొనుగోలు చేసేందుకు ఎదురు చూస్తున్నానని అతడైతే మీడియాకి చెప్పడం అయితే జరిగింది. ఇక ఐఫోన్కి సెవెంటీన్కి సంబంధించి వేరియేషన్స్ అన్ని మనం చూసుకుంటే iPhone seventeen, iPhone seventeen Air, iPhone seventeen Pro, iPhone seventeen Pro Max మోడళ్లు ఇటీవల యాపిల్ తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి బేస్ మోడల్ను టూ ఫిఫ్టీ సిక్స్ వేరియంట్తో మాత్రమే తీసుకొచ్చింది. గతంలో మనం ఐఫోన్ సంబంధించి ఏది చూసుకున్నా కానీ వన్ ట్వంటీ ఎయిట్ జీబీ నుంచి బేస్ మోడల్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. కానీ ఈసారి చూసుకుంటే iPhone seventeen నుంచి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీలో మాత్రమే బేస్ మోడళ్ళు అందుబాటులోకి వచ్చాయి. ఇక iPhone seventeen బేస్ మోడల్ ధర ఎనభై రెండు వేలుగా ఉంది. ఇక ఎయిర్ మోడల్ ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇక iPhone seventeen pro ధర లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇక iPhone seventeen pro max ధర లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది.